హాయ్ అండి, ఈరోజు వీడియోలో చెస్ట్ లూజ్ ఎక్కువ ఉండి నడుము లూజ్ తక్కువ ఉన్న వాళ్ళకి blousecutting అనేది పర్ఫెక్ట్గా రావాలన్నా, సైడ్ జాయింట్ స్ట్రేట్గా రావాలన్నా ఎలాంటి టిప్స్ తోటి బ్లౌజ్ కట్ చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఒక సిస్టర్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు ప్లెయిన్ బ్లౌజ్ చూపించమని. అదేవిధంగా వీళ్ళకి చెస్ట్ వచ్చేసి 40 సైజు, నడుము లూజ్ వచ్చేసి 33.5 అన్నమాట. సో అలాంటి డిఫరెన్స్ ఉన్నా కూడా చూసారు ఎంత స్ట్రేట్గా కుట్టు అనేది వస్తుందో. జస్ట్ లైట్గా కరువు తిరిగింది అంతే. చూడండి, పైనుంచి కింద వరకు ఇలాగ జస్ట్ కరువు తిరిగింది. నార్మల్గా మీరు ఏ మెథడ్లో కట్ చేసినా కూడా పైనుంచి కింద వరకు ఇలాగ లోపల నుంచి వెళ్ళిపోతుంది అనమాట. కానీ నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక బ్లౌజ్ కట్ చేశారంటే తిన్నగానే వస్తుందండి కుట్టు అనేది. జస్ట్ ఒక్క వంపు తిరిగినట్టు తిరుగుతుంది తప్ప అది కూడా నడుము దగ్గరికి వచ్చేసరికి. సో మిగతా చోట ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం రాదు. నార్మల్గా అయితే పైనుంచి కింద వరకు అడ్డంగా రావాలి గీత అనేది, ఎందుకంటే వీళ్ళకి నడుము లూజు తక్కువ ఉంది, చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉంది కదా, అందుకని చెప్పేసి. సో ఎలా కట్ చేసినా కూడా మన మెథడ్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, బ్లౌజ్ అనేది సూపర్గా వస్తుంది. ఇలాంటి బ్లౌజ్ ఒకటి కుడితే చాలండి, మీరు పర్ఫెక్ట్గా టైలర్ అయితే అయిపోతారు. సో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇది వచ్చేసి 2x2 piece అండి, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. సో నేను తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి ఇది ప్లెయినే. మీరు ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ప్లెయిన్ బ్లౌజ్నే ప్రిఫర్ చేస్తేనే ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. వాళ్ళకి చెప్పండి ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ప్లెయిన్ బ్లౌజు, లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ బ్లౌజ్ ఇమ్మని. సో వాళ్ళు కూడా వింటారు. అయితే వీళ్ళకి చెస్ట్ లూజు, నడుము లూజు ఎంత ఉందో కూడా నేను చెప్తాను. చాలా డిఫరెంట్ ఉందండి, దగ్గర దగ్గర 6.5 చేంజెస్ ఉంటుందన్నమాట. మామూలుగా 4 ఇంచుల వరకు ఉండొచ్చు, కానీ వీళ్ళకి 6.5 వరకు వచ్చింది. చూసారా, 31.5 కన్నా తక్కువే ఉంది, 31.5 కన్నా ఒక గీత తక్కువే ఉంది. ఇది నడుము లూజు, సరేనా. ఇప్పుడు మనం ఎలాగ కట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది వచ్చేసి deep neck blouse. Deep neck బ్లౌజ్కి మనకి రూల్ ప్రకారం ఏంటి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫస్ట్ జాయింట్ ఉంటుంది కదా, సైడ్ జాయింట్, అది ఎంత వస్తుందో ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ అనేది వచ్చేస్తుంది కదా. కాబట్టి నేను చూపిస్తాను చూడండి వీళ్ళకి ఎంత ఉందో. చెస్ట్ ఆర్మ్ లూజ్ ప్రకారం మనకి చెస్ట్ అనేది ఈజీగా తెలిసిపోతుందండి. పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి మన సైడ్ జాయింట్ ఫస్ట్ జాయింట్కి ఎంత వచ్చిందంటే 9 ఇంచులు వచ్చింది. 9కి 1 ఇంచు కలిపితే 10 ఇంచులు, అంటే మనకి 4 భాగాలు చేసామంటే 40 ఇంచులు. ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజు. అదేవిధంగా 33.5 కన్నా కొంచెం తక్కువ ఉన్న నడుము లూజ్ అనమాట. 33.5 అనుకోండి, 33 అనుకోవచ్చు, 33.5 అంటే 6.5 దగ్గర దగ్గర 7 ఇంచుల వరకు డిఫరెంట్ ఉందన్నమాట. ఓకేనా. ఫస్ట్ అయితే మనం కటింగ్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే 4 ఫోల్డింగ్ చేసేసుకోండి. మన మెథడ్ ప్రకారం మనం ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తాం. అయితే ఇక్కడ వచ్చేసి నాకు పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి, ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ కోసం హెమ్మింగ్కి ఫోల్డింగ్ చేయాలి కదా, దానికోసం స్కేల్ అంతా మందం తీసుకుంటే సరిపోతుంది మనకి. ఒక చిన్నగా ఫోల్డింగ్ చేసి కుట్టినందుకు. అదేవిధంగా ఈజీగా మనకి పట్టి కూడా ఒక 1.5 ఇంచు వరకు అనేది తెలిసిపోతుంది. స్కేల్ ఎంత ఉందో అంత తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇప్పుడు మీకు హ్యాండ్ హైట్ ఎంత ఉందో షోల్డర్ నుంచి తిన్నగా ఇలా పట్టేసుకుని ఈ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డరు ఆ కుట్టు వరకు ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఓకే, ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఇది 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి చంక డౌన్ 3.5 పెట్టుకోవాలి. 3.5 పెట్టుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసి తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి ఒకసారి. ఇలాగ పట్టేసుకుని మీరు ఫోల్డింగ్ దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకుంటే సరిపోతుంది. నాకైతే 6.5 వచ్చిందండి. 6.5కి మార్కింగ్ వేసేసాను. తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు, 9 ఇంచులకి మార్కింగ్ వేసేసాను. మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు సైడ్కి నాకు జాయింట్ పడుతుంది. తర్వాత వచ్చేసి షోల్డర్ దగ్గర చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను. షోల్డర్ దగ్గర ఒకటి మీద 2 గీతల వరకు పెట్టుకోండి, పెద్ద సైజు కాబట్టి. హ్యాండ్ కర్వ్ ఇలాగ తీసుకుంటూ స్లోగా వెళ్ళాలి, ఓకేనా? ప్రాక్టీస్ చేయండి బాగా. ఇలా రావాలన్నమాట హ్యాండ్ కర్వ్ అనేది. మన హ్యాండ్ ఎలా ఉంటుందో అలా రావాలి. ఈ ఒకటి మీద 2 గీతలకి ఈ 9 ఇంచులకి మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి, ఎక్కువ తీసుకోకండి. ముప్పావు ఇంచు అలా తీసుకుంటే మనకి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి సింక్ అయిపోతే ఇబ్బంది అవుతుంది. ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుందండి. ఇదివరకు నేను ముప్పావు ఇంచు లోతు తీసుకునేదాన్ని. అయితే ఏమైందంటే ఒక 5-6 సార్లు వాష్ చేసిన తర్వాత వాళ్ళు బ్లౌజులు వేసుకుంటారు కదా, మోస్ట్లీ నేను కుట్టిన బ్లౌజులు అన్నీ కూడా వాళ్ళు వేసుకున్న బ్లౌజులే ఉంటాయండి అన్నీ కూడా. అయితే 2-3 సార్లు చూసిన తర్వాత నేను అబ్జర్వ్ చేశాను అనమాట, కొంచెం లాగినట్టుగా అనిపించింది. సో నాకు అప్పుడు అర్థమైంది, ఓకే ఫస్ట్లో బాగున్నా కూడా తర్వాత ఫ్యూచర్లో ఇలాగ సింక్ అయ్యి కొంచెం లాగుతున్నాయి, ఈ ఇబ్బంది కూడా వాళ్ళకి రాకూడదని చెప్పేసి ఇలాగ హాఫ్ ఇంచ్ ట్రై చేస్తే ఓన్లీ పెద్ద సైజు వాళ్ళకి బాగా సెట్ అయిపోయింది అనమాట. వాళ్ళకి ఇబ్బందిగా ఏం అనిపించదు, కానీ మనకి టైలర్స్ కదా ఈజీగా ఫైండ్ అవుట్ చేసేయచ్చు వాళ్ళ ప్రాబ్లం ఏంటో. సో కాబట్టి మీరు పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఈ హాఫ్ ఇంచ్ లోతుని నేను ఐబ్రో షేపులో నేను మార్కింగ్ వేసుకున్నాను కదా, కటింగ్ చేసేటప్పుడు కూడా ఆ షేపే వచ్చేటట్టు ట్రై చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది అయిపోయిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఇది ఫ్రంట్ అని తెలియదు అనమాట. కుట్టేటప్పుడు సైడ్కి చిన్న పీసెస్ పడతాయి నాకు, అవి చూసుకుని స్టిచ్ వేసుకుంటాను.
సో ఇదండి హ్యాండ్. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి మనకి హెమ్మింగ్ పట్టి అని తెలియడానికి. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్. నేను చెప్తాను కదా ప్రతిసారి, లైనింగ్ బ్లౌజ్ అయినా సరే, మనకి ఇలాగ సాదా బ్లౌజ్ అయినా సరే, మనకి ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేస్తామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనకి బ్యాక్ పార్ట్ అని కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. సో ఇలాగ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక లైన్ వేసుకోండి. మోస్ట్లీ ఇలాగా 2x2 pieces తీసుకునేటప్పుడు స్ట్రైట్గానే ఉంటాయిలేండి, అయినా సరే మన సాటిస్ఫాక్షన్ కోసం ఒక మార్కింగ్ వేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. సో నేనైతే ఒక హాఫ్ ఇంచ్ హైట్ తీసుకున్నానండి ఎక్స్ట్రా. పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది, కానీ ఇది సింక్ అయిపోతాయి అనమాట. పైగా నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా చాలా పాతది, అప్పుడే 6 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఇది. అందుకని నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ ఎక్కువ తీసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత మీరు తీసుకున్న ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుందని చెప్పాను కదా, 10 ఇంచులు చెస్ట్, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, ఆ డాట్ దగ్గర నుంచి షోల్డర్కి తిన్నగా పట్టుకుని హైట్ అనేది మీరు మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇలా పట్టేసుకుని ఇక్కడ మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఇంకొక పావించు, అంతే సరిపోతుంది. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసుకున్న తర్వాత మనకి నెక్ డీపు ఎంత ఉందో తెలియాలంటే వీపుని సగానికి కింద ఫోల్డ్ చేసుకుని నెక్ కూడా కిందకి దింపండి. మన హైట్ పెంచాం కదా, నెక్ కూడా వీళ్ళు దింపమని అడుగుతారు, అది కూడా కస్టమర్ చాయిస్ అనమాట. నేనైతే దింపాను. ఇప్పుడు నెక్ డీప్ ఎంత వచ్చింది? పాతక్కువ 10, అంటే వీళ్ళు వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. సో ఇక్కడ కూడా చెస్ట్ మార్కింగ్ 10 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఒక బాక్స్ లాగా రెడీ చేసుకున్నారంటే మనం కటింగ్ చేసేటప్పుడు కొంచెం క్లారిటీగా ఉంటుంది, ఎక్కడా కూడా కన్ఫ్యూజన్ అవ్వదు. ఎందుకంటే ఆ బాక్స్లోనే మనకి బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ ఉంటుందని తెలియటానికి మాట. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో ఇలాగ అడ్జస్ట్ చేసేసుకుని ఎక్స్ట్రా మార్జిన్ కూడా వేసేసుకున్నాను ఒక 2 ఇంచెస్ వరకు. ఇప్పుడు ఈ సైజు వాళ్ళకి మనకి నెక్ విడ్త్ అనేది 2.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి షోల్డర్ చూడండి ఎంత చిన్నగా ఉందో. సో వీళ్ళు ఇంత చిన్నగా ఇష్టపడరు, కానీ మరి ఈ బ్లౌజ్ ఎక్కడ కుట్టించుకున్నారో తెలియదు, కానీ వీళ్ళకి చాలా చిన్నగా ఉంది షోల్డర్ అనేది. ఎంత ఉందంటే మనకి 2 మీద ఒక గీత ఉందన్నమాట. 2 మీద ఒక గీత ఉంది. అంటే వీళ్ళు ఇంత చిన్నగా తొడగరు, కానీ వీళ్ళకి మాత్రం ఈ మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి అంతుంది. నేనైతే 2.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది లైనింగ్ బ్లౌజ్ కాదు కదా, ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి 2 సార్లు ఉతకగానే తొందరగా మనకి భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట, సాగిపోయి. సో మొత్తానికి నాకు ఎంత వచ్చిందంటే 5.7 వచ్చిందండి. 5.7 రావాలి, 6 వచ్చింది, 7 పెట్టేసుకున్నాను. 5.7. చంక డౌన్ వచ్చేసి 6.25 పెడుతున్నానండి. 6.25 అయితే కరెక్ట్గా సరిపోతుంది. వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువగా ఉంది కదా, అందుకనమాట. సో ఇక్కడ కింద కూడా 5.7 వచ్చేలాగా చూడండి.
తర్వాత వచ్చేసి ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇలా స్కేల్ తీసేసుకుని ఇలాగ స్ట్రేట్గా ఒక ఎల్ షేప్ ఇచ్చేసి ఇక్కడ కూడా అంతే స్ట్రేట్గా పట్టేసుకుని ఇలాగా ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎల్ దగ్గర మనకి 1.5 ఇంచులు అయితే ఉండాలండి, ఖచ్చితంగా 1.5 ఇంచులు ఉండాలి. 1.5 తీసేసుకుని కింద 3 ఇంచులు తీసుకోండి. నెక్ దగ్గర 3 ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి, అప్పుడే మనకి నెక్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా, ఆర్మ్ స్కేల్ తోటి మన రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా సరిపోతుంది. ఇలా తీసేసుకుని తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా రౌండ్ తీసేసుకోండి ఇలా నీట్గా. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వీళ్ళకి చెస్ట్ వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ అండి. నడుము లూజ్ వచ్చేసి మాత్రం 33.5, చాలా తక్కువ ఉంది, చాలా డిఫరెంట్ ఉంది. సో నేనైతే గీత కింద నుంచి ఈజీగా చూసుకుంటున్నాను. చూసారా, 9 ఇంచులు అనేది ఎంత బాగా మ్యాచ్ అయిపోయిందో. ఆర్మ్ లూజ్ మనకి 9 ఇంచులు వచ్చింది కదా, మనకి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోయింది అనమాట. 6.25 తీసుకుంటేనే సెట్ అవుతుంది వీళ్ళకి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం నడుములు చెక్ చేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి ఎంత వచ్చిందో చూద్దాం. 31.5 అంటే మనకి 8 ఇంచుల కన్నా కొంచెం తక్కువే, 8 ఇంచుల కన్నా ఒక 2 గీతలు తక్కువే. దీనికి 1 ఇంచు కప్పితే 9 ఇంచుల కన్నా ఒక 2 గీతలు తక్కువ మాట. సో అదే మార్కింగ్ ఇక్కడ వేసుకున్నానండి. చూసారు ఎంత డిఫరెంట్ వచ్చిందో, 1 ఇంచు కన్నా ఎక్కువే వచ్చింది. సో దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు తీసుకోండి. వీళ్ళు ఎంత ఉన్నారో 16 ఇంచులు ఉన్నాయి, అందుకు 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అంటే ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఎలాగైతే బ్లౌజు మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఏ మాత్రం కూడా మార్పులు చేసినా కూడా ఫిట్టింగ్లో మార్పులు అయితే వచ్చేస్తాయి. చూసారా, నడుము లూజుకి చెస్ట్ లూజుకి బ్యాలెన్స్ చేసుకుంటూ ఎక్కడా కూడా ఫిట్టింగ్లో ఏమాత్రం కూడా మార్పులు రాకుండా బ్లౌజు అద్దినట్టు రావాలి అంటే నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ ఒక్కసారి కుట్టి చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. సో నేనైతే కటింగ్ చేసేస్తున్నానండి. ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా అంతే చూడండి, నేను ఎలాగైతే చేస్తున్నానో సేమ్ అదే విధంగా చూడండి. 6.25 తీసుకున్నాను నేను. నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే మాత్రం బ్లౌజ్ అయితే పాడైపోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే నేను 6.25 అయితేనే కదా ఫిట్టింగ్ బాగా వచ్చింది, లేకపోతే చంక కింద లూజ్ వచ్చేసి ఫిట్టింగ్ అనేది పోతుంది అనమాట. సో అయిపోయిందండి.
సో దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి front part. Front part cut చేసేటప్పుడు ఫోల్డింగ్స్ మన వైపు పెట్టుకోవాలి, మనకి ఫోల్డింగ్స్ ఆపోజిట్లో ఉండాలన్నమాట. అలాగైతేనే మనకి క్రాస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ క్రాస్ కటింగ్లు కూడా బ్యాక్ పార్ట్ షోల్డర్ ఉంటుంది కదా, అది నెక్ మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, హ్యాండ్స్ కర్వ్ దగ్గర వస్తుంది అనమాట. చూడండి. సో ఇప్పుడైతే యాజ్ టీజ్గా మార్కింగ్ అయితే వేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటున్నాను. అదేవిధంగా చూడండి, ఇది క్రాస్ కటింగ్ అనమాట. ఇప్పుడు వీపు పార్ట్లో కూడా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా వీపు పార్ట్లో స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని మనకి front part height, neck, front neck deep అవన్నీ కూడా ఒకసారి చూసుకోవాలి. అయితే ఇలాగా స్ట్రైట్గా పట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు ఇలాగ పట్టేసుకుని ఫ్లోర్ మీద పెట్టండి. చేతిలో పెట్టుకుంటే మాత్రం మీకు అయితే సాగిపోతుందండి. అందుకని చెప్పేసి ఫ్లోర్ మీద పెట్టేసుకుని చెక్ చేయండి. నాకు 13 ఇంచులు వచ్చిందండి. ఓకేనా, 13 ఇంచులకి మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు 13 కన్నా 2 గీతలు వచ్చింది. 13 కన్నా 2 గీతలు ఎక్కువ వచ్చింది. సో ఫస్ట్ అయితే ఈ 3 డాట్లు వేసేసుకోండి మార్కింగ్. మనకి ఫ్రంట్ పార్ట్లో తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి front part neck height, body మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని మనకి సాదా బ్లౌజ్ కటింగ్ కాబట్టి ఒక పావు ఇంచు తక్కువే తీసుకోవాలి నెక్ డీప్. ఎందుకంటే ఇది సాగిపోయి ఉంది బ్లౌజ్ అనేది, నెక్ కూడా సాగిపోయే ఉంటుంది. ఇదే ప్రకారం పెట్టాను అనుకోండి, 2 సార్లు వాళ్ళు వేసుకోగానే మొత్తం నెక్ అనేది డీప్గా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి మీరు చాలా తక్కువే పెట్టుకోవాలి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేయండి. పైన షోల్డర్ మార్కింగ్ దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు 7.5 దాకా వచ్చింది, కానీ 7.5 పెట్టను. వీళ్ళకి 7.5 పెడితే చాలా డీప్ అయిపోతుంది. పైకి ఇది సాగిపోయింది కాబట్టి 7 ఇంచులే పెడతాను. 7 ఇంచులు సరిపోతుంది వీళ్ళకి. వీళ్ళకి నెక్ కొంచెం పైకే పెట్టమంటారు ఎప్పుడు కూడా, ఎందుకంటే వీళ్ళు ప్లెయిన్ బ్లౌజులు వేసుకుంటారండి, సాగిపోతుంది కదా, అప్పుడు నెక్ డీప్ అనిపిస్తుంది అనమాట. సో ఇలా మార్కింగ్ వేసేసిన తర్వాత ఇలా నీట్గా రౌండ్ తీసేసేయండి ఇలాగ. ఓకేనా, ఇలా రౌండ్ తీసేసి పక్కన పెట్టేద్దాం. మనకి 13 మీద 2 గీతలు వచ్చింది కదా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది. సో ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకుందాం. ఇలాగా తీసేసుకుని పైన ఈ కుట్టు దగ్గర నుంచి కింద వరకు 13 మీద 2 గీతలకు ఒక మార్కింగ్ వేసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేద్దాం. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండవ హుక్స్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి 2.5కి మార్కింగ్ వేసుకోవాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ ఇవ్వండి, వీళ్ళకి అంతే ఉంది. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేయండి ఉందా లేదో. ఖచ్చితంగా 1 ఇంచ్ ఉండాలి. చూడండి అక్కడ ఆఫ్ మరి చూపిస్తున్నాను, 1 ఇంచ్ ఉండాలండి, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. పైగా వీళ్ళకి చెస్ట్ కూడా ఉంది. తర్వాత వచ్చేసి హైటు, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మెయిన్ డాట్ హైట్ నాకు తెలిసి 2.25 ఉంటుంది. సో ఇది మార్కింగ్ వేసేసుకుని ఇలా కరువు తీయండి, అంతే. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని ఇక్కడ రౌండ్ నీట్గా రౌండ్ తీయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటికి మిడిల్ ఒక మార్కింగ్ వేసుకుని 2.5 పొడవు పెట్టుకోవాలి. ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మూడో డాట్ వేసుకోవాలి, అంతే. ఎంత ఈజీగా అయిపోయింది చూసారా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది. సో నేను సైడ్ జాయింట్ మార్కింగ్ అయితే వేయనండి ఇప్పుడు. నేను బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకుని అప్పుడు వేస్తానన్నమాట మార్కింగ్ అనేది. సో ఇలా మొత్తం కూడా కరువు తీయాలి. సో నీట్గా కట్ చేయాలండి. నీట్గా కట్ చేస్తేనే మనకు ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. తర్వాత వచ్చేసి కింద పార్ట్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. టక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేశాను. ఖచ్చితంగా పాతకు 3 ఇంచులు ఉంటే కానీ మనకి షేప్ అనేది నీట్గా రాదనమాట ఈ సైజు బ్లౌజ్ వాళ్ళకి, అంటే పెద్ద సైజు కదా అందుకుని. ఇప్పుడు చూడండి, మీరు పాతొక్క 3 ఇంచులు ఉండాలి సైజ్ జాయింట్కి. ఇంకా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్లో. నేను ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చూడలేదు కదా ఆది బ్లౌజ్ నుంచి. ఇలా చేయటం వల్ల మీకు ఏంటంటే మనకి సైజ్ జాయింట్ చేసేటప్పుడు నీట్ ఫినిషింగ్ వస్తుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
ఎక్కువ తక్కువ అనేది అస్సలు రానే రాదు. ఇలాంటి స్కేల్ తోటి ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకుంటే నాకు ఇంత చిన్న పీస్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఈ చిన్న పీస్ కట్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ ఉండదు. ఇది చాలా మంచి టిప్ అనే చెప్పుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకుంటారు, కానీ నేను హైట్ పెంచాను, మరి హైట్ ఎక్కడ పెంచాలి అనేది చాలామంది డౌట్ వస్తుంది కదా. సో ఇక్కడ పెంచుకుంటే సరిపోతుందండి, ఇంకా ఎక్కడ పెంచినా కూడా సరిగ్గా ఉండదన్నమాట. మోస్ట్లీ హైట్ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే బాగా పిండిన తర్వాత సింక్ అయిపోతాయి కదా బ్లౌజులు, అప్పుడు మళ్ళీ ఫ్రంట్ పార్ట్ పెంచాలా అక్క అని అడిగితే మాత్రం ఫ్రంట్ పార్ట్ పాత బ్లౌజ్ కాబట్టి సాగిపోయి ఉంటుందండి. కాబట్టి మీరు పెంచకపోవడమే మంచిది. పెంచినా కూడా ఒక గీత రెండు గీతలు పెంచుకోవాలి, అయినా అవసరమే లేదు, సాగిపోయి ఉంటుంది కాబట్టి మనకి హైట్ పెంచాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు షేప్ బెల్ట్కి మనం ఏం చేయాలంటే ఈ కూర ఉంది కదా, ఈ కూరని 1.25 1.5 ఇంచుతోటి మనం కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకుంటే సరిపోతుంది. కట్ చేసేసుకుని మనకి ఇక్కడ స్ట్రైట్గా కూడా లైన్ వేసుకుని కట్ చేసేసుకుందాం. ఇక్కడ మనకి పాతకు 3 వచ్చింది కదా, ఈ పాతకు 3 మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇది సైడ్ జాయింట్ వైపుకి వచ్చింది అనమాట. తర్వాత పొడుగు వచ్చేసి నేనైతే ఒక 12 ఇంచులు తీసుకుంటున్నానండి. వీళ్ళకి చెస్ట్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి, నడుములు తక్కువ ఉన్నా కూడా చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి మనం పెద్ద సైజు కింద కన్సిడర్ చేసుకోవాలి. సో ఇక్కడ పాతకు 3, మనకి ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చింది, ఇక్కడ ఎంత వచ్చింది మనకి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి చెక్ చేసుకోవాలి. 3 ఇంచులు వచ్చింది. సో 3 ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేసేసుకుందాం. ఇక్కడ 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మెయిన్ డాట్ దగ్గర ఎంత వచ్చిందో కూడా చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి చెక్ చేయండి ఎంత వచ్చింది అనేది. ఇక్కడ వచ్చేసి నాకు పాతకు 3 వచ్చింది. సో ఇలా మార్కింగ్ వేసుకుని షేప్ ఇచ్చేసేయండి. ఈ మూడిట్లు కలుపుకుంటూ వెళ్ళిపోతే మనకి షేప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత ఇలాగ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయితే మనకు చెప్తాను కదా నేను 2 లేయర్స్ ఉండాలని. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి క్లాత్ మేబీ ఉండకపోవచ్చు, ఉన్నా కూడా మీరు కట్ చేసుకుని పెట్టుకోండి. లేకపోతున్నా కూడా పక్కన వేరే కొంచెం దగ్గరలో ఉన్న క్లాత్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. నాకైతే ఒక లేయర్ అయితే నీట్గా ఉన్న లేయర్ అయితే పైనకి కనిపించినట్టు వేస్తాను. ఇది కొంచెం అతుకులుగా ఉంది కదా, ఇది అడుగు భాగంలో పెట్టేస్తాను. ఈ రెండింటికి మిడిల్లో ఇంకొక దలసరిగా ఉన్న క్లాత్ని అయితే యాడ్ చేస్తానండి. ఖచ్చితంగా దలసరిగా ఉన్న క్లాత్ని యాడ్ చేయాలి, లేదంటే ఇది అసలే ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి తొందరగా జారిపోతుంది అనమాట చెస్ట్ అనేది కిందకి. సో కాబట్టి మనం ఏం చేయాలంటే కొంచెం దలసరిగా ఉండడానికి ఇష్టపడాలి. ఇక్కడ కూడా అంతే, ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ.
ఇప్పుడు నేనైతే మెడపట్టి కట్ చేసేసుకుంటున్నానండి. ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోండి మెడపట్టి కోసం. ఇక్కడ కూడా అంతే ఇలాగా. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. సో ఇక్కడ కూడా ఒక 2-3 పీసులు డబల్ లేయర్తో తీసుకున్నామంటే సరిపోతుంది. డబల్ లేయర్తో తీసుకోవాలండి మనం. సో అయిపోయింది కదా, అంతేనండి. అయితే మనం ఇలాగా కటింగ్ చేసి కుడితే మాత్రం ఖచ్చితంగా స్ట్రేట్గా కుట్టొస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. అసలు స్ట్రేట్గా ఎందుకు వస్తుందంటే కుట్టు అనేది మనం షోల్డరు, చంక డౌను అన్నీ కరెక్ట్గా ఇస్తే స్ట్రేట్గా వస్తుంది, ఎక్కడా కూడా లూజు టైట్ రావన్నమాట. ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. ఫిట్టింగ్ సూపర్గా రావాలంటే కుట్టు అనేది స్ట్రేట్గా ఉంటేనే బాగుంటుంది. సో ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ వీడియో. మీకు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఒకసారి మన మెథడ్లో కట్ చేసి కుట్టి చూడండి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది, మీరు కూడా సక్సెస్ అవుతారు. Thank you for watching.